బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బలహీనపడిందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది మరింత బలహీనపడి ఉపరితల ఆవర్తనంగా కొనసాగుతున్నట్లు పేర్కొంది. దీని ప్రభావంతో కోస్తా తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తరు వర్షాలు కురవనున్నాయని వెల్లడించింది. నెల్లూరు జిల్లాలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. నెల్లూరుతో పాటు పలు జిల్లాలకు భారీ వర్షాలు పొంచి ఉన్నట్టు తెలిపింది. గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వెల్లడించింది. రాష్ట్రంలోని అన్ని పోర్టులకు వాతావరణ శాఖ మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేసింది. ఈ క్రమంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని తెలిపింది. మరోవైపు తెలంగాణపై కూడా అల్పపీడనం ప్రభావం చూపనున్నట్లు తెలిపింది. ఇప్పటికే హైదరాబాద్లో పలుచోట్ల చిరుజల్లులు పడుతుండగా రాబోయే నాలుగు రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో చలి తీవ్రత మరికాస్త పెరిగే అవకాశం ఉందని తెలిపింది. తూర్పు, ఆగ్నేయ దిశ నుంచి తెలంగాణ వైపు శీతల గాలులు వీస్తున్నాయని, దీంతో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. నైరుతి బంగాళాఖాతంలో బలహీనపడిన అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల వానలు పడే సూచనలున్నట్లు పేర్కొన్నారు. ఈ ఏడాదికి ఇవే చివరి వానలని, ఇక వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు భారీ వర్షాలేవీ ఉండబోవని వాతావరణ శాఖ పేర్కొనడం విశేషం. ఈ నెలాఖరు నుంచి చలిగాలుల తీవ్రత పెరిగే అవకాశం ఉందని, జనవరి రెండో వారం వరకు ఈ పరిస్థితి కొనసాగుతుందని హెచ్చరించింది. అయితే ప్రస్తుతం వానాకాలం ముగిసి శీతాకాలం కొనసాగుతోంది. సాధారణంగా ఈ కాలంలో వర్షాలు పడవు. కానీ అల్పపీడనం, వాయుగుండం, ఫెంగల్ తుఫాన్ వంటి విపత్తులతో ఇప్పటికే పలుమార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలవెల్లాడింది. ఇకపై ఈ ధోరణి ఉండబోదని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక వచ్చే వేసవికాలం వరకు మోస్తరు వర్షాలు, భారీ వర్షాలు, అల్పపీడనాలు ఉండే అవకాశం లేదని స్పష్టం చేశారు. ఇది ఏపీ వాసులకు కాస్త ఊరటనిచ్చే వార్తని చెప్పాలి.